అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థులందరి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే Telugu parimalam అనే పేరుతో నూతనంగా రూపొందించబడినటువంటి 10వ తరగతి పాఠ్యపుస్తకంలో, తెలుగు పాఠ్యపుస్తకంలో మొట్టమొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు, అందులో రెండవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ మొదటి విభాగంలో మనం చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశాన్ని గురించి, అలాగే ఉద్దేశ్యము, కవి పరిచయం గురించి తెలుసుకున్నాం. కవి పరిచయంలో రచనల గురించి చెప్పుకునేటప్పుడు ఎర్రన గారు నృసింహ పురాణం రచించారు, నృసింహ పురాణం అనే ప్రబంధాన్ని రచించారు అని చెప్పాను మీకు. ఇదేమిటి, ఇది పురాణం కదా, ప్రబంధం అంటున్నారు అని అనుకోవచ్చు. అయితే ఇది పేరుకు పురాణమే అయినప్పటికీ ప్రబంధానికి ఉండవలసిన లక్షణాలన్నీ ఉండడం చేతను, ఇది ఆయన స్వతంత్ర రచన కావడం చేతను దాన్ని ప్రబంధమని కూడా వ్యవహరించడం జరిగింది. ఇప్పుడు రెండవ విభాగంలో మనం ప్రక్రియ, నేపథ్యం ఈ రెండింటి గురించి తెలుసుకుందాము. ఇతిహాస ప్రక్రియ. ఇతిహాసము అంటే అర్థం ఏమిటి? ఇది ఇలా జరిగింది అని అర్థం. ఈ ఇతిహాసాలు అనేవి ఏ రాజవంశానికో లేదా ఒక జాతికో సంబంధించినటువంటి చారిత్రక అంశాలను మనకి తెలియజేస్తాయి. తొల్లిటి కథలే ఇతిహాసాలు. తొల్లిటి కథలు అంటే ఎప్పుడో ప్రాచీన కాలంలో కవులు చేత రాయబడినటువంటి కథలన్నమాట. తాళపత్రాల మీద రాశారు అప్పుడు. తాళపత్రం అంటే తాటియాకు. ఇవి గ్రంథస్థం కాకముందు ఆసు రూపంలో ఉండేవిట. గ్రంథాలలో పొందుపరచక ముందు ఏ రూపంలో ప్రాచుర్యాన్ని పొందాయి ఇవి? ఆసు రూపంలో. అంటే నేను విని ఇంకొకరికి చెప్పడం, వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, అలా అలా ప్రచారం అయ్యాయి. ముఖ్యంగా మన జానపద కళారూపాల ద్వారా ఈ ఇతిహాసాలు అనేవి చాలా ప్రాచుర్యాన్ని సంతరించుకున్నాయి. జానపద గేయాలు, అలాగే బుర్ర కథలు, హరికథలు, యక్షగానాలు, తోలుబొమ్మలాటలు, ఇట్లా ఈ ఇతిహాసాల్ని వాళ్ళు గానం చేస్తూ ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. తర్వాత గ్రంథస్థం చేసి అంత సమస్త జ్ఞానాన్ని మనకు అందించారు మన పెద్దలు. కథా కథనానికి ఇందులో ప్రాధాన్యం ఎక్కువ. కథా కథనం, కథ అంటే స్టోరీ, తర్వాత దాన్ని నడిపించేటటువంటి విధానం, దాన్నే మనం స్క్రీన్ ప్లే అని అంటాం. కథని చక్కగా రమ్యంగా నడిపించడంలో ఈ ఇతిహాసాలు చాలా ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. ఇందులో ముఖ్యంగా మనకి ఏం తెలియజేస్తాయంటే ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాల గురించి, ఉపదేశాలు, ఆయా రాజుల యొక్క పూర్వ కథలు మొదలైన విషయాల్ని మనకి ఇతిహాసాలు తెలియజేస్తాయి. చతుర్విధ పురుషార్థాలు అంటే ఏమిటి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. చతుర్విధ పురుషార్థాలను వేటినంటాము? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు.
ధర్మంగా అర్థాన్ని సంపాదించాలి, వాటితోటే మన కోరికలు తీర్చుకోవాలి, అప్పుడే మోక్షానికి అర్హుడవుతాడు. వీటిని చతుర్విధ పురుషార్థాలు అని అంటారు. ఈ చతుర్విధ పురుషార్థాల గురించి, అలాగే ఉపదేశాలు అంటే అనేక ధర్మోపదేశాలతో కూడినటువంటి కథలు, మంచి మంచి సూక్తులు, ఇంకా పూర్వ కథలు. అంటే ఆ చెప్పేటప్పుడు ఆ రాజుల యొక్క తాత ముత్తాతల నాటి ఆ వంశానుగత చరిత్రలన్నింటినీ కూడా మనకి ఇతిహాసాలు తెలియజేస్తాయి. మనకి భారతీయ ఇతిహాసాలు రెండు, ఒకటి రామాయణం, రెండు మహాభారతం. ఇది ఇతిహాస ప్రక్రియ. తర్వాతదేమిటి? నేపథ్యం. ధర్మరాజు అరణ్యవాసం చేసేటటువంటి సమయంలో ధర్మరాజా వారికి మార్కండేయ మహర్షి కౌశికుని కథని వినిపించడం జరుగుతుందన్నమాట. ఈ కౌశికుని కథ ఈ పాఠ్యాంశానికి నాంది. కౌశికుడు విద్యాభ్యాసం పూర్తి చేసుకుంటాడు. గురువు గారు, నాయనా నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు, నేటితో నీ విద్యాభ్యాసం పూర్తయింది, ఇంటికి వెళ్ళి నువ్వు గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించి చక్కగా తల్లిదండ్రుల్ని సేవించుకుంటూ జీవితాన్ని గడపమని చెప్పి చెబుతారు. అయితే సంపాదించిన జ్ఞానము ఆయనకి సరిపోదనిపిస్తుంది. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అనే కోరికతోటి ఇంటికి వెళ్లకుండా ఆయన అలా నడిచి పెడుతూ ఉంటాడు. ఇంకా ఏదో తెలుసుకోవాలి అనే తపనతోటి అలా వెడుతూ వెడుతూ ఒక చెట్టు కింద కూర్చుని వేదాధ్యయనం చేస్తూ ఉంటాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు ఆ చెట్టు మీద ఉన్నటువంటి పక్షి ఆయన నెత్తి మీద రెట్ట వేస్తుంది. ఆయనకి చాలా కోపం వస్తుంది. ఈ కోపంతో కళ్ళెర్ర చేసి పైకి చూస్తాడు. కళ్ళెర్ర చేసి పైకి చూసేటప్పటికి ఆ పక్షి మాడి మసైపోతుంది. అంతే, అక్కడి నుంచి కాసేపు కూర్చుంటాడు. మళ్ళీ లేచి భిక్ష కోసం బయలుదేరతాడు. ఒక ఇంటి దగ్గర ఆగి భవతి భిక్షాందేహి అని చెప్పి భిక్ష వెయ్యమని చెప్పి అడుగుతాడు. ఆ ఇంటి ఇల్లాలు భిక్ష తెచ్చేలోపు ఆమె భర్త భోజనానికి వస్తాడు. ఆవిడ ఏం చేస్తుంది, భర్తకి సపర్యలు చేసి ఆయన భోజనం అయిన తర్వాత భిక్ష తీసుకుని వస్తుంది. ఈ రావడంలో ఒక 10 నిమిషాలు ఆలస్యం అవుతుంది. ఈయనకి అప్పటికి మళ్ళీ కోపం మొదలైపోయింది. పక్షి వైపు ఎలాగైతే చూశాడో చెట్టు కింద కూర్చున్నప్పుడు అదే రీతిలో ఈవిడ మీద కూడా చాలా కోప్పడ్డాడు. మా బోటి వారిని ఇంతసేపు నిలబెట్టడం తగదమ్మా నీకు అని చెప్పి ఆవిడతో మాట్లాడేటప్పటికీ అప్పుడు ఆవిడ అంటుందన్నమాట, మహాత్మా మీరు సర్వజ్ఞాన సంపన్నులు, సర్వశాస్త్ర పారంగతులు, అన్నీ జయించారు, కానీ ఈ కోపాన్ని జయించలేకపోయారు.
మీరు కళ్ళెర్ర చేసి చూస్తే మాడి మసైపోవడానికి నేనేమి చెట్టు మీద ఉన్న పక్షిని కాదు అని. దాంతో చాలా ఒక్కసారి ఆయన ఆశ్చర్యానికి గురవుతాడు. ఏమిటి పక్షి మాడి మసైపోయిన విషయం ఈవిడికి ఎలా తెలిసింది అని చెప్పి చాలా ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆవిడ ఎన్నో ధర్మ సూక్ష్మాలు ఈ కౌశికునికి వివరిస్తుంది. అప్పుడు అంటుందన్నమాట, మీరింకా సకల ధర్మాలు తెలుసుకోవాలనుకుంటున్నారు, ఇంకా జ్ఞానాన్ని ఆర్జించాలనుకుంటున్నారు, కాబట్టి మీకు ఎన్నో విషయాలు ఇంకా తెలియని విషయాలు తెలుసుకోవాలి అంటే మిథిలా నగరంలో ధర్మవ్యాధుడు అనేటటువంటి ఒక మహాత్ముడున్నాడు. ఆయన దగ్గరికి వెడితే మీకు సకల ధర్మాలు వివరిస్తాడు, అక్కడికి వెళ్ళమని చెప్పి చెప్తుందన్నమాట. అప్పుడు ఆ ఇల్లాలు చెప్పిన మాట మీద కౌశికుడు బయలుదేరి మిథిలా నగరంలో ఉన్నటువంటి ధర్మవ్యాధుడి దగ్గరికి వస్తాడు. అప్పుడు ధర్మవ్యాధుడు ఏం చెప్పాడు అనేది ఈ పాఠ్యాంశం అన్నమాట. మరో వీడియోలో పాఠ్యాంశాన్ని కొనసాగించుకుందాం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలన్నీ ప్రతి ఒక్కరూ చక్కగా వినియోగించుకుంటారని ఆశిస్తూ thank you.